లోకములో ఉన్న వాళ్ళెవరూ కూడా పాపి అయిన మనుషుని పాపములను విమోచించడం కోసం, పాపము నుంచి విమోచించడం కోసం ప్రాణం పెట్టలా. కానీ యేసు ప్రభు ప్రాణం పెట్టాడు. ఇతర విశ్వాసాలలో ఎక్కడ కూడా పాపికి నిత్య జీవం ఇదిగో ఈ రీజన్ ప్రకారం ఉందని స్పష్టమైన లాజికల్ ఆన్సర్ ఎవ్వరివ్వలా. ఇతర విశ్వాసాల్లో, క్రీస్తులో, BIBLEలో, క్రైస్తవ విశ్వాసంలో మాత్రమే లాజికల్గా, తర్కబద్ధంగా ఒక పాపి పరలోకం పోవటానికి న్యాయం ప్రకారం వాడు పొందాల్సిన శిక్ష దేవుడు మోసి ఈ పాపి తప్పు దిద్దుకొని పరివర్తన చెంది ఒక మంచి వ్యక్తిగా మారి తన బ్రతుకును సార్థకం చేసుకునే అవకాశం ఒక క్రీస్తు మాత్రమే ఇచ్చాడు. అందుకే చెప్తున్నాను, యేసు వంటి దేవుడు ఇంకొకడు, యేసుకు సమానుడైన వాడు కూడా లేడు. యేసే నిజమైన దేవుడు, యేసే లోకరక్షకుడు, యేసు.